ఫస్ట్ టైం పూరికి వెళ్తే తప్పకుండా ఈ వీడియో చూడండి. మనం పూరి ఎలా వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఎక్కడ ఉండాలి, మనకు ఫుడ్ అది ఎలాగా, అక్కడ లాంగ్వేజ్ రాకపోయినా పర్లేదా, దర్శనానికి ఎంతసేపు పడుతుంది, ఏ ఏ ప్లేసులు మనం కవర్ చేయాలి, ఎన్ని రోజులు పడుతుందో ఈ వీడియోలో ఫుల్గా డీటెయిల్గా వివరంగా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. Hi guys, welcome to my channel G N R Vlogger. నేనైతే మాకు నియరెస్ట్ స్టేషన్ అయిన విజయవాడ నుంచి ఖుర్దా జంక్షన్కి టికెట్ బుక్ చేసుకున్నాను. ఖుర్దా జంక్షన్ అనేది పూరికి నలభై కిలోమీటర్ల యువతలు ఉండే స్టేషను. మనకి డైరెక్ట్ ట్రైన్స్ అయితే కొంచెం తక్కువగా దొరుకుతాయి. ఈ ఖుర్దా జంక్షన్కి అయితే మనకి కొంచెం పాసిబిలిటీ ఎక్కువ, ట్రైన్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే విజయవాడ నుంచి పొద్దున్నే పావుతక్కువ ఐదింటికి బయలుదేరాలి ట్రైను, కానీ లేట్ అయ్యి ఐదున్నరకు వచ్చింది. నేను థర్డ్ ఏసీ బుక్ చేసుకున్నాను. టికెట్ వచ్చేసి పన్నెండు వందలు పడింది. ట్రైన్ ఎక్కిన తర్వాత మనల్ని ఈవినింగ్ సిక్స్కి దింపాలి, కానీ లేట్ అయ్యి సెవెన్కి దింపింది ట్రైను. మనం ఖుర్దా జంక్షన్లో తిరిగిన తర్వాత ప్రతి అరగంటకే పూరికి లోకల్ ట్రైన్లు ఉంటాయి. దాని టికెట్ థర్టీ రూపీస్ ఉంటుంది. ఆ ట్రైన్ ఎక్కామనుకోండి మనకి గంటన్నర రెండు గంటల్లో పూరి రైల్వే స్టేషన్లో దింపేస్తుంది. మనం వన్స్ పూరి రీచ్ అయిపోయిన తర్వాత రైల్వే స్టేషన్లో కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో Shri Jagannatha temple information centre అని ఉంటుంది. ఇక్కడ పూరికి సంబంధించి ఫుల్ ఇన్ఫర్మేషన్ బుక్స్ దొరుకుతాయి, మన తెలుగులో కూడా దొరుకుతాయి. ఇంకో విషయం ఏంటంటే పూరిలో మనకి ప్రాపర్గా హిందీ రావసరం, ఇక్కడ మ్యాక్సిమం పదిలో ఎనిమిది మందికి తెలుగు వచ్చు. మీరు స్టేషన్ నుంచి వన్స్ బయటికి వెళ్ళంగానే ఆటో వాళ్ళు రెడీగా ఉంటారు, పూరి జగన్నాథ్ టెంపుల్ తీసుకెళ్తామని. వాళ్ళు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అడుగుతారు. అది కూడా గుడికి హాఫ్ కిలోమీటర్ ముందే దింపేస్తామని చెప్తారు. వెహికల్స్ లోపలికి అలౌ చేయరని చెప్తారు. మీరు వాళ్ళ దగ్గర కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉంటాయి, టుక్ టుక్ అంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుడి దగ్గర తీసుకెళ్ళమంటే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. గుడికి కొంచెం దగ్గరగా తీసుకెళ్తారు. ఇదిగోండి బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. దీన్ని దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి సర్కిల్ ఉంటుంది. కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఈ సర్కిల్ దగ్గరికి వెళ్తే మనకి ఆటోలన్నీ నార్మల్ రేటుకి వచ్చేస్తాయి. ఇదంతా మీరు వాళ్ళతో తెలుగులోనే మాట్లాడండి, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళందరికీ మ్యాక్సిమం తెలుగు వచ్చు, రాని వాళ్ళు ఉంటారు అక్కడ. నేనైతే సింగిల్గా వెళ్ళాను కాబట్టి ర్యాపిడో బుక్ చేసుకున్నాను. థర్టీ ఫైవ్ రూపీస్ పడింది. తీసుకెళ్ళి డైరెక్ట్గా గుడి దగ్గర దింపేశారు. నన్ను కరెక్ట్గా ఇక్కడ దింపారు. ఇక్కడ స్టార్టింగ్లోనే జగన్నాథుడిది చిన్న గుడి ఉంది. గుడి పక్కనే మనకి పెద్ద గోపురం కనపడుతుంది చూసారా, అదే మెయిన్ గుడి. కొంచెం ముందుకెళ్ళి చూద్దాం గుడి వ్యూ ఎలా ఉందో. అస్సలు గుడిని చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవండి. చూడండి ఎంత బాగుందో. నైట్ పూట కూడా గుడి దగ్గర ఎంట్రన్స్ గేట్ దగ్గర మనం కొంచెం జూమ్ చేసి మొబైల్ బాగా జూమ్ చేసి చూస్తే స్వామివారు కనపడతారండి. మనం యూట్యూబ్లో చూసి అదేమో నిజంగా జగన్నాథుడు బయటికి కనపడుతున్నారు అనుకున్నాం, కానీ కాదండి. లోపలికి వెళ్ళిన తర్వాత గోడ దగ్గర అలా స్వామివారి ప్రతిరూపం తయారు చేసి ఉంటుంది. మనకి మెయిన్ విగ్రహాలు లోపల ఉంటాయండి, బయటికి కనపడవు. లోపలికి మనం చాలా వెళ్ళాలి. ఒకసారి మీరు కూడా చూసి దర్శనం చేసుకోండి. నేను గుడి దగ్గర రావడానికి నైన్ అయిపోయింది టైం. దర్శనం వచ్చేసి లెవెన్ వరకు ఓపెన్ ఉంటుందన్నారు. వెంటనే గుడి ఎదురుగా మనకి లాకర్స్ ఉన్నాయి. మొబైల్ ఫోన్కి వచ్చేసి టెన్ రూపీస్, బ్యాగ్కి వచ్చేసి ట్వంటీ, చెప్పులకి పది రూపాయలు మొత్తం ఛార్జ్ చేస్తారు. నేను అన్ని లాకర్ దగ్గర పెట్టేశాను. లోపలికైతే ఏం అలౌ చేయరు. లాకర్ దగ్గర డబ్బులు కూడా ముందే కట్టించేసుకుంటారు. మొబైల్స్ అన్నీ పెట్టేసి నేను దర్శనానికి వెళ్ళిపోయాను. దర్శనం నాకు one one and half hour పట్టింది. మనకి లోపలే జగన్నాథుని దర్శనం చేసుకున్న ఇంకా చాలా గుళ్ళు ఉంటాయి. అవన్నీ చూసుకుని వచ్చేపాటికే గంటన్నర పట్టింది. దర్శనం కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చిన తర్వాత గుడికి దగ్గరలోనే నియరెస్ట్ ప్లేస్లో నేను రూమ్ సెర్చ్ చేశాను. ఇందాక ర్యాపిడో అతను తీసుకొచ్చినప్పుడు మనకి చిన్నది గుడి కంపెనీ కదా జగన్నాథుని, ఆ పక్కనే హోటల్ ఉంది. మీకు నైట్ పూట వీడియో తీయలేదు, నేను అంతా వెతుక్కునే పనిలో ఉన్నాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. మనకి లోపల భోజనశాల అని ఉంటుంది. అక్కడ భోజనం పెడతారు, వంద రూపాయలు ఛార్జ్ చేస్తారు. అది స్వామివారి ప్రసాదం, తప్పకుండా తినండి. మార్నింగ్ మళ్ళీ హోటల్ దగ్గర క్లియర్గా అడ్రస్ తీసాను, ఇప్పుడు పెడతాను చూడండి. మనకి జగన్నాథుడి గుడి ఉంది కదండి, కరెక్ట్గా గుడికి ఆపోజిట్లోనే హోటల్ జగబాలియా అని ఉంటుంది. ఆ హోటల్ కదండి. ఆ హోటల్ దగ్గరికి వెళ్ళినాక మనకి రైట్ సైడ్ చిన్న రూట్ ఉంటుంది చూడండి, ఆ రూట్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో జస్ట్ కొంచెం ముందుకెళ్ళినాకే మీకు లెఫ్ట్ సైడ్ చిన్న హోటల్ కనబడుతుందండి. గుడి దగ్గర నుంచే చూడండి లెఫ్ట్ ఉంటుంది. ఈ హోటల్లో సింగిల్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. అదే ఇద్దరు వస్తే డబుల్ బెడ్ ఇస్తున్నారు, ఎయిట్ హండ్రెడ్. ఏసీ కావాలనుకుంటే థౌజండ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుంది. మనకి హాట్ వాటర్ కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మనం అడిగితే తెచ్చి మన రూమ్ దగ్గర ఇస్తారు. డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉంటుంది వీళ్ళ దగ్గరే, మనం ఇబ్బంది పడడం వల్ల. ఇక్కడి నుంచి గుడి జస్ట్ హండ్రెడ్ మీటర్స్ కూడా ఉండదు, వాకబుల్ డిస్టెన్స్. రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి, చూపిస్తున్నాను చూడండి. వాష్రూమ్స్ కూడా క్లీన్గానే ఉన్నాయండి, ఒకసారి చూడండి. మనకైతే సరిపోతుంది, కంఫర్టబుల్గా ఉంది ఈ ప్రైజ్లో. గుడికి దగ్గరలో దొరికింది మనకి, అందుకే తీసేసుకున్నాను. నైట్ రెస్ట్ తీసుకుని ఎర్లీ మార్నింగ్ సిక్స్కి లేచి ఫ్రెష్ అయ్యి గుడి దగ్గరికి వచ్చానండి. గుడి అంతా చూద్దామని డే టైంలో గుడి అంతా చూసిన తర్వాత మనం దిగిన హోటల్ వాళ్ళే టూరిస్ట్ బస్సులు ఉంటాయండి. పర్సన్కి వచ్చేసి నాన్ ఏసీ మూడు వందల యాభై ఛార్జ్ చేస్తారు, ఏసీ వచ్చేసి నాలుగు వందలు ఛార్జ్ చేస్తారు. నేనైతే నాన్ ఏసీ తీసుకున్నాను మూడు వందల యాభై రూపాయలు. మార్నింగ్ ర్యాపిడో ట్రై చేస్తే ఎర్లీ మార్నింగ్ కదా, ఎవరో రాలేదు. ఆటో కట్టించుకున్నాను, వంద రూపాయలు ఛార్జ్ చేశాడు మనకి టూరిస్ట్ బస్సులు ఉండే ప్లేస్కి తీసుకెళ్ళడానికి. అయితే టూరిస్ట్ బస్సు వాళ్ళు మనల్ని ఫస్ట్ గోల్డెన్ బీచ్కి తీసుకెళ్తారండి, తర్వాత కోనార్క్ లింగరాజ్ టెంపుల్ తీసుకెళ్తారు. ఈ మూడు అయిపోయిన తర్వాత లాస్ట్కి ఫైనల్గా జూకి తీసుకెళ్తారు, అక్కడితో క్లోజ్ చేసేస్తారు. టూరిస్ట్ బస్సులు చూడండి ఇక్కడ మొత్తం ఫుల్గా ఉంటాయి. అక్కడికి వెళ్తే మొత్తం అందరూ యూనిటీగానే ఉంటారు. మనకి హోటల్ వారు స్లిప్ ఇస్తారు, ఆ స్లిప్ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎక్కడైతే ఖాళీ ఉందో అక్కడ ఎక్కిచ్చేస్తారు. నేను బస్సు దగ్గరికి వచ్చేవాడికి మార్నింగ్ సిక్స్ థర్టీ అయింది. బస్సు బయలుదేరడానికి సెవెన్ థర్టీ అయ్యింది. వన్స్ బస్సు బయలుదేరిన తర్వాత ఫస్ట్గా తీసుకెళ్ళింది వాళ్ళు గోల్డెన్ బీచ్కి తీసుకెళ్లారండి. ఇక్కడ జస్ట్ టెన్ మినిట్స్ మాత్రమే ఆపారు బస్సు, అంతకు మించి ఆపలేదు. జస్ట్ వెళ్ళి ఫోటోలు దిగేసి వచ్చేయాలి.
మరీ మరీ చెప్తున్నానండి, వాళ్ళు టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్ ఆగుతారు. అంతకుమించి మనం లేట్ చేస్తే మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. నెక్స్ట్ వచ్చే టూరిస్ట్ బస్సులో ఎక్కేసి రావాలి. మీరు బస్సు ఎక్కంగానే గైడ్ పేరు, ఫోన్ నెంబర్ తెలుసుకోండి. ప్రతి గ్రూప్కి ఒక పేరు పెట్టుకుంటారు వాళ్ళు, ఆ పేరు కూడా నోట్ చేసి పెట్టుకోండి. గోల్డెన్ బీచ్ నుంచి బయలుదేరిన తర్వాత కోనార్క్ తీసుకెళ్లారండి. కోనార్క్ దగ్గర పార్కింగ్కి ముందు హోటల్ దగ్గర ఆపారు. ఇక్కడ మనకి ఏమేమి కావాలో ఫుడ్ ఆర్డర్ చేయమన్నారు. ఇప్పటికి మార్నింగ్ లెవెన్ అవుతుంది. మధ్యాహ్నం ఇంకెక్కడ ఏ హోటల్ దగ్గర ఆగదు, ఇక్కడే ఫుడ్ తినేసి వెళ్ళిపోదాం అని చెప్పారు. మేము అక్కడ ఫుడ్ ఆర్డర్ ఇచ్చి కొంచెం ముందుకి నడుచుకుంటూ వెళ్ళగానే ఒక హండ్రెడ్ మీటర్స్ మనకి దారిలో ఇలా బొమ్మలు అవన్నీ కనబడినాయండి. గడ్డితో తయారు చేశారు. ఇవన్నీ చాలా బాగున్నాయండి. మీకు కింద కనపడుతున్న ఏనుగు బొమ్మలు, ఈ గడ్డి బొమ్మలు అయితే జస్ట్ ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నారు. ఇందులో మనకి బస్సులో గైడ్ కూడా వస్తారు. ఇతనికి వన్ ఎయిటీ ఎక్స్ట్రా ఛార్జ్ చేశారు. అది ఇంక్లూడింగ్ మనం వెళ్ళే ప్రతి చోట టికెట్స్కి, గైడ్కి అన్నిటికి ఇంక్లూడింగ్ ఉంటుంది. ఈయన మనకి బస్సులో వచ్చిన గైడు మనకి మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి మనకి కోనార్క్ లోపలికి ఇంకొక గైడ్ని ఇచ్చి పంపించారు. అతనికి మనం అమౌంట్ ఏం పే చేయవసరం లేదు. టోటల్గా వన్ ఎయిటీలోనే, అంటే మనం ఫస్ట్ ఇచ్చిన three fifty plus one eighty five thirty rupees అండి టోటల్గా మనకి అయ్యేది. ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే గైడ్ ఓన్లీ హిందీలోనే చెప్తాడండి, మనకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడు. వాళ్ళకి తెలుగు అర్థమవుతుంది కానీ లైట్గా మాట్లాడలేరు గైడ్ వాళ్ళు మాత్రం. మనకి పూరిలో మాత్రం అందరూ తెలుగులో మాట్లాడతారు, ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది. ఇక్కడి నుంచి చూడండి కోనార్క్ ఎంట్రన్స్ ఎంత బాగుంటుందో. మన కోనార్క్ లోపలికి వెళ్ళంగా ఇలా చిన్న దారి ఉంటుందండి. లోపలికి వెళ్ళగానే మనకి గుడి చాలా అద్భుతంగా కనబడుతుంది. అంతేకాకుండా కోనార్క్కి సంబంధించి ఫుల్ మ్యాప్ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ లోపలికి వెళ్ళినాక ఏ విగ్రహాన్ని మనల్ని ముట్టుకోనివ్వరండి. గైడ్ కూడా మనతోనే వస్తాడు. ప్రతి దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కోనార్క్ అనేది సూర్య భగవానుడి గుడి అండి. గైడ్ మనకి సూర్య భగవానుడి గురించి, ఆయన చరిత్ర గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు హిందీలో. మనకు అర్థం కాదు కాబట్టి అలా గుడి మొత్తం తిరిగేసి ఫుల్గా ఎక్స్ప్లోర్ చేసేసుకుంటాము. ఇక్కడ చెప్పులు షూస్ వేసుకుని వెళ్ళిపోవచ్చండి, ఎందుకంటే గుడి లోపల విగ్రహం ఉండదు. ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి మన పూరి జగన్నాథ్ గుడిలోనే లోపల ఉంటుంది. అక్కడ మనం అన్నీ తిరిగేటప్పుడు క్లియర్గా రాసి ఉంటుంది సూర్య భగవానుడి విగ్రహం అని చెప్పేసి, అక్కడ దర్శనం చేసుకుంటాము. వన్స్ ఇక్కడ అంతా తిరిగేసి ఫొటోస్ అన్నీ దిగిన తర్వాత ఇక్కడి నుంచి బయలుదేరిపోతాం. అయితే మనకు పది రూపాయల నోటు మీద రథచక్ర బొమ్మ ఉంటుంది కదండి, అది కోనార్క్ టెంపుల్దే. మన గుడి లోపల నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇలా కోనార్క్ సంబంధించిన చిన్న చిన్న బొమ్మలు అమ్ముతుంటారు. ఈ చిన్న బొమ్మ అయితే ముప్పై రూపాయలకి ఇచ్చేస్తారు, పెద్ద బొమ్మ అయితే వంద రూపాయలకి ఇచ్చేస్తారు. నేను టూ బై చేశాను. ఇక్కడి నుంచి హోటల్ దగ్గరికి వెళ్ళి భోజనం చేసేసి లింగరాజ్ టెంపుల్కి బయలుదేరామండి. బస్సు పార్కింగ్లో పెట్టేసి గుడి దగ్గరికి బయలుదేరామండి. కొంచెం దూరం నుంచి గుడి మనం చూడండి ఎంత అద్భుతంగా కనబడుతుందో. మనం మధ్యాహ్నం భోజనం చేసి బస్సు ఎక్కాం కదా, అక్కడి నుంచి లింగరాజ్ టెంపుల్కి రావడానికి టూ అవర్స్ పట్టిద్దండి. బస్సులో చిన్న స్లీప్ వేసేసాము. లింగరాజ్ టెంపుల్కి వచ్చిన తర్వాత మొబైల్ ఫోన్స్ లోపలికి అలౌ చేయరు, బయట లాకర్లో పెట్టేయాలి.
ఇదిగోండి గుడి ఎంట్రన్స్ ఎలా ఉంటుంది. గుడి పక్కనే మనకి లాకర్ ఉంటుంది. మొబైల్ ఫోన్కి ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది కూడా మన గైడ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. గుడికి కొంచెం దూరం వెళ్ళాక మనకి వ్యూ మొత్తం ఇలా కనబడుద్దండి. గుడి చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి అయితే మొబైల్ ఫోన్స్ ఎట్టి పరిస్థితులు అలౌ చేయరు. ఇక్కడ గైడ్ మనకి ఇచ్చేది ఫార్టీ మినిట్స్ టైం ఇస్తాడండి. ఫార్టీ మినిట్స్ లోపు దర్శనం చేసుకోవాలి. దర్శనం పది నిమిషాల్లో అయిపోతుంది. లింగరాజ్ టెంపుల్ అనేది ఒక శివాలయం అండి. లోపల స్వామివారిని దర్శనం చేసుకున్నాక లోపలే మనకి ఇంకా నూట ఎనిమిది శివలింగాలు ఉంటాయి. ప్రతి శివలింగం ఒక్కొక్క చిన్న గుళ్ళో ఉంటుంది. అవన్నీ చూసి దర్శనం చేసుకుని బయటకు వచ్చేసి ఇంక బయలుదేరుతాము, బస్సు ఎక్కేస్తామండి. మనకి నెక్స్ట్ స్టాప్ వచ్చేసి కందగిరి ఉదయగిరి కేవ్స్ అండి. పూరి వచ్చిన తర్వాత పూరి జగన్నాథుని దర్శనం చేసుకున్న తర్వాత కోనార్క్ ఒకటి వెళ్ళండి, సూర్యభగవానుడి గుడి. కంప్లీట్ అయిపోయిన తర్వాత లింగరాజ్ టెంపుల్ అండి, శివుడి గుడి. ఈ రెండు మాత్రం ఎట్టి పరిస్థితులు మిస్ అవ్వకండి. వన్స్ మనం కందగిరి ఉదయగిరి కేవ్స్కి రీచ్ అయిన తర్వాత ఇలా ఉంటాయండి. జస్ట్ కేవ్సే, మనం పర్టికులర్గా రావాల్సిన స్కిప్ చేసేయచ్చు. ఈ కేవ్స్కి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ శిలాఫలకాల్లో రాసి ఉంటుంది, చూడండి ఒకసారి. నేనైతే కేవ్స్ని వదిలేమని చెప్తానండి, మనకి ఎనర్జీ వేస్ట్, అక్కడ అంత స్పెషల్గా ఏం ఉండదు. జస్ట్ బుద్ధిజం సంబంధించిన ఈ గుడి ఒకటి ఉంటుంది, ఇది కూడా ఇప్పుడు క్లోజ్లో ఉంది. కేవ్స్ కూడా అయిపోయినాక మనం ఫైనల్గా జూకి తీసుకెళ్తారు చూడడానికి. జూ పేరు వచ్చేసి నందన్ కనన్ జూ అండి. ఇది కూడా స్కిప్ చేయొచ్చు, దీనికన్నా మన వైజాగ్ జూ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని తిరిగిన తర్వాత ఎక్కువ యానిమల్స్ కూడా ఏం లేవండి. ఎన్నట్లో నాకు చూడాలనిపించినవి పులులు ఉన్నాయి. జస్ట్ చిన్న ఫౌంటైన్ ఒకటి అరేంజ్ చేశారండి అట్రాక్షన్ కోసం, ఇది ఒక్కటే బాగుంది. మనకి ఎండింగ్ వచ్చేపాటికి ఒక నాలుగు పులులు, ఒక సింహం, చీటా కూడా ఉన్నాయి. వాటిని మాత్రం చూసేసి రిటర్న్ అవడమేనండి. టూరిస్ట్ బస్సు కాకుండా మీరు సపరేట్గా వెళ్తే జూని ఇవన్నీ స్కిప్ చేసి లింగరాజ్ టెంపుల్, కోనార్క్ సన్ టెంపుల్ మాత్రం చూసుకోండి, సరిపోతుంది. జూ నుంచి బయటకు వచ్చిన ఇక్కడ ఫ్రూట్ సలాడ్ అమ్ముతారండి, ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. దీని మీద ముందు మసాలా వేస్తారు, అది వేయొద్దని చెప్పండి, అదైతే దరిద్రంగా ఉంది. ఎక్కించి మన బస్సు దగ్గరికి వెళ్ళిపోయి బస్సు ఎక్కి రిటర్న్ అయిపోతామండి. లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు బడ్జెట్ ఎంత అయింది, ఎన్ని రోజు టూర్ ప్లాన్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనం వచ్చిన రోజే దర్శనం చేసుకున్నాం, డే వన్లో కంప్లీట్ అయిపోయింది. డే టూ వచ్చేసి లింగరాజ్ టెంపుల్, కోనార్క్ సన్ టెంపుల్ ఇవన్నీ విజిట్ చేసుకున్నామండి, అయిపోయింది. మనకి సన్ టెంపుల్, లింగరాజ్ టెంపుల్ వచ్చేసి భువనేశ్వర్లోనే ఉంటాయండి. బస్సు రిటర్న్ అయ్యేటప్పుడు మనల్ని భువనేశ్వర్లో దింపేయమంటే దింపేస్తారు. అక్కడి నుంచి మనం ట్రైన్ ఎక్కేసి రిటర్న్ అయిపోవచ్చు. టికెట్స్ కూడా ముందే బుక్ చేసుకోండి. ఒకరోజు రూమ్ తీసుకుంటామంటే రెండు రోజులు ట్రిప్ అంతా క్లోజ్ అయిపోతుంది. అయితే మనకి బడ్జెట్ వచ్చేసి మీరు ట్రైన్ స్లీపర్ బుక్ చేసుకున్నారనుకోండి, టోటల్ త్రీ థౌజండ్లో బడ్జెట్ అయిపోతుంది. మనకి ఫుడ్, రూమ్స్, ట్రైన్ టికెట్స్ అన్నీ కలిపి త్రీ థౌజండ్లో అయిపోతాయి. కాదు మేము కొంచెం ప్రశాంతంగా రావాలి, ట్రైన్ కంఫర్టబుల్గా ఉండాలనుకుంటే థర్డ్ ఏసీ చేసుకోండి. థర్డ్ ఏసీ చేసుకుంటే మన బడ్జెట్ ఫైవ్ థౌజండ్ అవుతుందండి సింగిల్ పర్సన్కి, అంతకుమించి ఎక్కువ అవ్వదు. మీరు ఇక్కడతో పూరి టూ డేస్ ట్రిప్ మనకు క్లోజ్ అయిపోయిందండి ఫుల్గా. అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమైనా మైనస్లు అనిపించినా, ఏమైనా అర్థం కాకపోయినా కామెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. జై జగన్నాథ్.